ఒకసారి చూడండి. కొంటూ ఉన్నారు. టపాసుల కోసం వస్తూ. పిల్లలు చూడు, టపాసు కొనడానికి ఆతృతగా వెళ్తున్నారు. టపాసులు కొనడానికి వెళ్తున్నారు, వస్తున్నారు. ఒకసారి లైక్ చేయండి. అలాగే లైవ్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టపాసు కొనడానికి వస్తున్నారు, వెళ్తున్నారు.
చూడండి, పిల్లలు ఎంత ఆతృతగా కొనడానికి చూడు వస్తున్నారు. ఆ పిల్లోడు చూడు కొనుక్కుంటున్నాడు. వీళ్ళిద్దరు చూడు ఎంత ఆట ఆడుతున్నారు. ఏందో కొన్ని తీసుకొని పోతున్నారు పిల్లలు. పిల్లలు చూస్తుంటే జాలి అనిపిస్తుంది. ఒక ప్యాకెట్, చిన్న ప్యాకెట్ కొనుక్కున్నారు. ఓకే. వాళ్ళిద్దరు పిల్లలు చూడండి. సో ఎంత చేయి మీద చేయి పట్టుకొని ఇద్దరు వెళ్తున్నారు. ఒక ప్యాకెట్ కొనుక్కొని పోతున్నారు. ఒక ప్యాకెట్ పటాకులు కొనుక్కొని వెళ్తున్నారు. రోడ్డు పక్కన నడుచుకుంటూ వెళ్తున్నారు. ఒక ప్యాకెట్ కొనుక్కొని చూడు వాళ్ళ ఆనందానికి అదే ఒక చూడు, ఒక ప్యాకెట్ కోసం ఇద్దరు సంతోషంగా వెళ్తున్నారు. అదే వాళ్ళకి ఆనందం. కొందరికి అయితే ఎన్ని కొన్నా కూడా ఆనందం. ఒక్క ప్యాకెట్ కోసమే ప్యాకెట్ కొనుక్కున్నారు, చేతిలో పట్టుకుని వెళ్తున్నారు. Please comment. వాళ్ళు చూస్తే ఏమనిపిస్తుంది మీరు కామెంట్ చేయండి. Please comment. వాడు సంచికి ఎత్తవుతాను పిల్లలు టపాకాయలు. ఆహా. ఏమి కొనాలో ఒక్కటికి 10, మూడు నాలుగు అంగళ్ళు ఉన్నాయి. ఈ పక్కకి ఆ పక్క తిరుగుతున్నారు కొందరైతే. ఏది కొనాలా అని ఆలోచిస్తూ తిరుగుతూ ఉన్నారు వీళ్ళు. ఒక సంచి తీసుకున్నారు చూడు పిల్లలు. బండ్లు తీసుకొని వాళ్ళ పేరెంట్స్ వచ్చారు. సంచిలో ఒక సంచి తీసుకొని వెళ్తున్నారు.
ఇది కొంచెం విలేజ్ టైప్లో ఉంటుంది, కొంచెం ఒక మండలం స్థాయిలో ఉంటుంది ఈ ఊరు. అందుకే కొంచెం సింపుల్గా పెట్టారు అంగళ్ళు. అందుకే ఇలాంటి వీడియోలు కూడా చూడండి, లైక్ చేయండి. ఈ టైంలో సాయంత్రం టైంలో ఉంటుంది బాగా బిజినెస్, నైట్ అంతా. మీరు కొన్నారా లేదా ఒకసారి కామెంట్ చేయండి. టపాసులు ప్లీజ్ కామెంట్ చేయండి. ఏమవుతుంది, లైక్ చేయరు, కామెంట్ చేయరు. నేను అదే పనిగా వచ్చి షాప్ దగ్గర వచ్చి లైవ్ పెట్టాను. లైవ్ పెట్టేందుకు మీరు కొంచెం ఎగ్జాక్ట్ బూస్టింగ్ ఇచ్చి చాలు నాకు. సబ్స్క్రైబ్ చేసి ఆ లైక్ చేస్తే కింద కామెంట్ చేయండి. లైవ్ ఎలా ఉందో ఒకసారి క్లారిటీ ఉందా లేదా అయినా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నాకు తెలుస్తుంది ఎలా ఉందని, క్లారిటీ ఉందా లేదా అని. నాకు రేట్ల కోసం బేరాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఎదురుగానే బర్రెలు వస్తున్నాయి. బర్రెలు చూడు, విలేజ్ ఎలా ఉంటుందంటే చూడు, లైవ్లో చూపిస్తున్న వాళ్ళు బర్రెలు ఎలా కాస్తారు చూడు. ఒక పెద్ద అప్ప, ఒక పెద్ద అక్కడ ఇంకా ఇద్దరు ఉన్నారు. ఇంత చిన్న ఈ వయసులో కూడా వాళ్ళు బర్రెలు కాడికి వెళ్తున్నారు. అరే అటు చూడు ఏం చేస్తున్నాయి అల్లరి. బర్రెలు కాస్తున్నారు వాళ్ళు. అసలు ఎట్లా వస్తున్నాయి చూడండి. దీని పక్కనే అక్కడ షాప్, టపాసుల షాపు. ఇలాంటి సిచ్యువేషన్ ఎప్పుడు ఎదురుకాలే. ఓకే, బర్రెలు పోతుంటే ఒక్క టపాసుల షాప్ దగ్గరనే చూడు.
ట్యాంక్ పక్కనే నీళ్ళు ఉంటే అక్కడ ఆ బర్రె నీళ్ళు తాగుతుంది డ్రమ్లో నుంచి. ఇక్కడ ఇద్దరు వ్యక్తులు తమాషా వెళ్తున్నారు. ప్లీజ్ కామెంట్ చేయండి.